ఈ వేసవి మండు వేసవిలాగా ఉంటుందని, గత 10 సంవత్సరాల కంటే మిన్నగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ చర్యలు నామమాత్రంగా ఉన్నాయి. ప్రతి డివిజన్లో కూడా కార్పొరేషన్ చలివేంద్రాలు నిర్వహించాలి. అంతేకాకుండా వేసవి తీవ్రతగా ఉంది కాబట్టి మండు వేసవిలో పాదచారులకు దాహార్తి తీర్చడానికి ప్రతి డివిజన్లో కూడా మజ్జిగ కేంద్రాలు నిర్వహించాలని చెప్పి కార్పొరేషన్కి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ తరుణంలో గత 15 సంవత్సరాలుగా రాజకీయ కార్యకలాపాలు ఏమైనప్పటికీ ఈవెన్ కరోనా సమయంలో కూడా వేసవి కాలంలో నగర పార్టీ నాయకులు కామ్రేడ్ భాస్కరరావు గారి నాయకత్వాన ఈ సేవా కార్యక్రమాలు కొనసాగటం ఒక పరిపాటి ఆనవాయితీగా మారినటువంటి నేపథ్యంలో ఈ వేసవి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాన్ని దాతల సహకారంతో 58వ డివిజన్ పార్టీ శాఖ ఆధ్వర్యాన మండు వేసవిలో మజ్జిగ పంపిణీ, టోపీలు పంపిణీ, అలాగే ఫ్రూట్ సలాడ్ పంపిణీ చేయటం అనేటువంటిది చాలా ముదావహం. కాబట్టి కార్పొరేషన్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి మజ్జిగ కేంద్రాలు నిర్వహించడం ద్వారా, అలాగే ఈ మధ్యకాలంలో మున్సిపల్ కమిషనర్ హెడ్ వాటర్ ఆఫీస్ని సందర్శించాడు. ఆ ఇంజనీర్స్ క్లియర్గా చెప్పడం జరిగింది, ఇలాగే వేసవి ఉంటే రానున్న వేసవిలో విజయవాడ లాంటి నగరానికి కూడా మంచినీటి కొరత ఏర్పడుతుందని చెప్పి. కాబట్టి భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దానిపైన యుద్ధ ప్రాతిపదిక పైన వాటర్ని స్టోర్ చేయటం ద్వారా ముఖ్యంగా 8MGD plant ద్వారా వచ్చేటువంటి 1,00,000 మంది ప్రజలు తాగేటువంటి మంచినీటి సరఫరా సింగనగర ప్రాంతం. కాబట్టి నగరంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాలకి మంచినీటి సరఫరాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ది. కాబట్టి పెద్దలు కార్పొరేటర్లు చాలామంది లక్షలాది రూపాయలు వ్యయంతో టూర్లకు వెళ్ళారు. మేము టూర్లకు ఏమి వ్యతిరేకం కాదు, విజ్ఞాన యాత్ర చేయమనండి. కానీ గత సంవత్సరం వెళ్లకుండా వారు చేసిన చర్య ఏమిటంటే ఆ వెళ్ళని ఖర్చుని ఎలక్ట్రానిక్ గూడ్స్ తీసుకోవటం జరిగింది, కొనటం జరిగింది. ఇక ఇంత మించి దారుణం ఇంకోటి ఉందా? ప్రజాధనమా, ప్రజల సొమ్ము, వీళ్ళ అబ్బ సొమ్ము అని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి దీనికి అప్రూవల్ చేసేటువంటి కమిషనర్ని తప్పుపట్టాలా, అంగీకారం తెలిపిన మేయర్ని తప్పుపట్టాలి ఈ సందర్భంగా. కాబట్టి ఇందులో అనేక అంశాలు ఉన్నాయి. అందువలన దాహార్తిని తీర్చడానికి వెంటనే కూడా కార్పొరేషన్ మజ్జిగ కేంద్రం నిర్వహించాలని చెప్పి ప్రత్యేకించి భాస్కర్రావు గారిని, వారి కుటుంబాన్ని, వారి చిన్నారుల్ని మనసారా అభినందిస్తూ దాహార్తిని తీర్చాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాను.
మండు వేసవిలో ప్రజల దాహార్తిని తీరుస్తున్న సిపిఐ 58వ డివిజన్ ఆధ్వర్యంలో పైపుల్ రోడ్ సెంటర్ వద్ద పార్టీ సహకారంతో, దాతల అండదండలతో, మా పార్టీ కమిటీ అండదండలతో ప్రతి సంవత్సరం దాదాపుగా 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ రోజున ప్రజలందరికీ కూడా నెత్తి మీద కాలిపోతున్న సందర్భంగా టోపీలు చల్లగా ఉండడానికి టోపీలు కూడా పంచాము. అలాగే పుచ్చకాయ మొక్కలు, కరివేపాకాయ మొక్కలు, బొప్పాసికాయ మొక్కలు, సపోటాలు, మరి మజ్జిగ కూడా దాదాపుగా 800 మంది దాకా పంచాము. మరి కార్పొరేషన్ వారు గత సంవత్సరం అయితే ఎక్కడా కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయలేదు. మేము ఆనాడే కమిషనర్ గారిని, కార్పొరేషన్ని మేము డిమాండ్ చేయగా ఈ సంవత్సరం అక్కడక్కడ చలివేంద్రాలు పెట్టారు. మేము అడిగేది చలివేంద్రాలు కాదు, ప్రజల దాహార్తిని తీర్చాలంటే మజ్జిగ పంపిణీ చేయండి. ఏం మీ డబ్బులు తక్కువ లేదు కదా, ప్రజల దగ్గర పన్నుల రూపంలో వసూలు చేస్తున్నారు కాబట్టి మజ్జిగ పంపిణీ చేయాలి అన్ని చోట్ల అని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే ఇంకా 2 రోజుల్లో కృష్ణాహోట సెంటర్లోను, అలాగే డాబాగూడ సెంటర్లో కూడా సిపిఐ తరఫున మనం ఈ కార్యక్రమం చేస్తాము. ఈ సందర్భంగా ఈ యొక్క ఏరియా ట్రాఫిక్ వారిని నేను కోరేది ఏంటంటే, సిఐ గారిని కూడా కోరేది ఏంటంటే, ఈ పైపుల రోడ్డు వద్ద అనేక సంవత్సరాల క్రితం సిగ్నల్స్ ఏర్పాటు చేశారు, కానీ నిరుపయోగంగా ఉన్నాయి, పనిచేయటం లేదు. దానివల్ల ఈ పైపుల రోడ్లో మరి ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దాన్ని నివారించాలంటే సరైన బీటు కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు. ఏదో నామాత్రంగా చెట్టు కింద కూర్చుని ఏదో చేస్తున్నారు పోలీసు వారు. అది కాదు, సిగ్నల్స్ మీరు వెంటనే అందుబాటులోకి తీసుకొచ్చి సిగ్నల్స్ కనుక ఏర్పాటు చేస్తే యాక్సిడెంట్లు తగ్గుతాయని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ త్వరలో కూడా మేము మరి ట్రాఫిక్ సిఐ గారు కూడా మా 58వ డివిజన్ తరఫున మెమోరాండం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.